మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మే పదమూడున జరగనున్నటువంటి సార్వత్రిక ఎన్నికలలో ఇండియా కూటమిలో అంతర్భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రాజంపేట పార్లమెంట్ నుంచి షేక్ బషీద్ గారు ఎంపీకి కంటెస్ట్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా రాజంపేట శాసన సభ్యుడిగా ఇండియా కూటమి బలపరిచినటువంటి సిపిఐ అభ్యర్థిగా ముఖ్య విశ్వనాథ నాయక్ ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తా ఉన్నారు. రా మన రాయచోటికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థిగా మన అల్లా బకష్ గారు పోటీ చేస్తా ఉన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఆయన వచ్చి ప్రకటిస్తా ఉన్నాడు, నేను దేశం కోసం రాష్ట్ర అభివృద్ధి కోసమే నేను ప్రయత్నం చేస్తున్నా అని చెప్పి ఆయన పొత్తు పెట్టుకున్నంట. రెండు వేల పద్నాలుగులో పొత్తు పెట్టుకున్నావు, రెండు వేల పద్దెనిమిది వరకు ఉన్నావు, ఏ ఒక్కటైనా రాష్ట్ర రాజధానికి నిధులు సంపాదించావా? పోలవరం ప్రాజెక్టుకు డబ్బులు సంపాదించావా? కడప స్టీల్ ప్లాంట్ వచ్చిందా? విభజన హక్కు చట్టంలో ఉన్నటువంటి ఇరవై మూడు అంశాలు ఏమైనా సాధించావా? ఏ ఒక్కటి సాధించలేదు. అందుకనే రాజమకుటం కోసం వీరిద్దరు కూడా అపవిత్ర కలయిక పెట్టుకొని ఇక్కడ ఓట్లు వేసుకొని ఢిల్లీకి పోయి మళ్ళీ నరేంద్ర మోడీకి ఈ రెండు పార్టీలు అదేవిధంగా పవన్ కళ్యాణ్ ముగ్గురు ఊడిగం చేస్తారు. అందుకనే వారికి ఓట్లు వేయొద్దు, భారత రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేయొద్దు, ఈ దేశ ప్రజల మధ్య ఐక్యత దెబ్బ తీయొద్దని ప్రజలకు మేము హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా ఇండియా కూటమి బలపరిచినటువంటి అభ్యర్థులు మంచి ఓట్లు వేసి గెలిపిస్తామని చెప్పేసి ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ రోజు మైనార్టీలకు కానీ मेरे भाई और बहनों, सबको मैं एक ही बात बोलना चाहता हूँ, अल्लाह ईश्वर सब कुरान एक ही है, लेकिन नरेंद्र मोदी जी को नेक्स्ट बार हम कोई भी इंडिया कोटे में गए लोग कोई भी रहने दो, एक वोट भी डालेंगे, अगर उनको एक भी करेंगे ना, हम समझ जाओगे इस बार हमको इस अभी तक तो पूरा जिंदगी बर्बाद कर दिए सब ये लोग आगे। इस बार एक ही मैं बताना चाहता हूँ मेरे भाई और बहनों, माँ माँ भाई सबको बोल रहा हूँ मैं, कोई भी रंदो ఓన్లీ హస్తం గుర్తుకు ఓటేయండి. ఓన్లీ మన రాహుల్ గాంధీ గారిని ప్రధానిని చేసుకుందాము. ఆ రాహుల్ గాంధీ గారిని మన ప్రధానిని చేసుకోలేకపోతే ఇలాంటి మణిపూర్ ఘటనలు జరుగుతానే ఉంటాయి. ఇక మిగతా విషయాలను ఏం చెప్పినా కానీ ఎలా చెప్పినా కానీ మీకు అందరికీ తెలుసు. మీ ఇప్పటికే మీ లేట్ అయిపోయింది. దయచేసి మీడియా మిత్రులారా, అందరూ అన్నదమ్ములారా, ఇది మాత్రం మీరు ఎవరు మర్చిపోవద్దు. దయచేసి ఈ అవకాశం మాకు ఫస్ట్ టైం ఒక పొలిటికల్ గా పాలిటిక్స్ లో మేము వచ్చాము, కానీ రాజా రాజంపేట్ పార్లమెంటు అభ్యర్థిగా షేక్ బషీద్ అయిన నన్ను హస్తం గుర్తుపైన ఓటు వేసి గెలిపిస్తూ, అలానే మన అసెంబ్లీ నియోజకవర్గంలో సిపిఐ మన విశ్వనాథ్ నాయక్ గారికి ఆ కంకి కంకి గోడలకి ఓటేసి అత్యధిక మెజార్టీతో ఆయన గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నరసింహులు గారు, సిపిఎం నాయకులు రవీంద్ర గారు, అల్లాబకాష్ అన్న గారు, మహేష్ గారు, ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులకు, వివిధ పార్టీలు ఇండియా కూటమిలో భాగంగా వచ్చినటువంటి వివిధ పార్టీల నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా ఇండియా కూటమి తరఫున హృదయపూర్వక విప్లవ ధన్యవాదాలు. ఈ దేశంలో నిండు కుండలా ఉన్నటువంటి జరిగోన ప్రాజెక్టు నుండి కుడి ఎడమ కాలువలకు నిధులు మంజూరు చేసి ప్రత్యక్షంగా పరోక్షంగా ఇరవై వేల ఎకరాలకు నీరు ఎండ్రా బాబు అంటే పట్టించుకున్న పరిస్థితి లేదు. అంటే ఎప్పటికప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళను కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు రేపి తద్వారా చలిని కాంచుకొని రాజకీయ ప్రయోజనాలు చేసి వీళ్ళందరినీ కూడా నరేంద్ర మోడీకి మరొక్కసారి అవకాశం ఇవ్వాలనే ఒక పద్ధతిలో దుర్మార్గంగా పోతున్నారు. మనం భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. భారత రాజ్యాంగం ప్రమాదంలో పొంచి ఉన్నది. మరొక్కసారి వైకాపాకు ఓటు వేసిన, టీడీపీకి ఓటు వేసిన, జనసేనకు ఓటు వేసినా తప్పకుండా అది బీజేపీకి పోతుంది. కాబట్టి భారత కమ్యూనిస్టు పార్టీకి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను ఆ కంకి కొడవలి గుర్తుకు ఓట్లు వేయండి. పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి హస్తం గుర్తుపైన ఓట్లు వేసి అఖండ మెజారిటీతో గెలిపించి మన ప్రాంత సమస్యలను మనం సాధించుకునే పద్ధతిలో ముందుకు పోవాలని ప్రజలందరికీ కూడా రెండు చేతులు ఎత్తి జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇరవై ఆరు పార్టీలతో ఇండియా కూటమి ఏర్పడింది. ఆ ఇండియా కూటమిలో మేనిఫెస్టో తయారు చేశారు అందరి ఆమోద ముద్రతో. అన్ని పార్టీలను ఒప్పించి ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా పైన రాహుల్ గాంధీ గారు ఒప్పించి ప్రత్యేక హోదాలో ఎన్ని అంశాలు ఉన్నాయి అన్ని అంశాలపైన అన్ని పార్టీలను ఒప్పించి ఆయన ప్రధానమంత్రి అవుతానంటే తొలి సంతకము కానీ అన్న ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా పైన పెడుతున్నాను. అలాగే ఆ మోడీ గారు కొంతమందికే లక్షాధికారులు చేయాలని కంకణం కట్టుకున్నారు. వాళ్ళకి అన్ని అన్ని సంస్థలను దోచిపెడుతున్నాడు. మా రాహుల్ గాంధీ గారు ప్రతి ఒక్కరూ లక్షాధికారి కావాలని, ప్రతి కుటుంబంలో ఒక మహిళకు లక్షాధికారి చేయాలనేటువంటి ఆలోచనతో ప్రతి ఏటా లక్షల లక్ష రూపాయలు వాళ్లకు డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో అందేటట్టు మేనిఫెస్టో తయారు చేశారు. అలాగే ఆ మేనిఫెస్టో మీరు ఎవరు చెప్పడం లేదు. మేనిఫెస్టోలో ఉండే అంశాలు మనం ప్రజల్లోకి బాగా తీసుకుపోతే ఆ మేనిఫెస్టోలే బ్రహ్మాస్త్రాలు, ఆ మేనిఫెస్టోలే మనకు ఓటు ఓటు బ్యాంకు. ఈ మేనిఫెస్టోలు బలంగా తీసుకొని పోయి ప్రజల్లో చెప్పండి. ఆ అన్ని ఇండియా కూటమిలో భాగంగానే ఈ మేనిఫెస్టో తయారైంది కాబట్టి అన్ని పార్టీల సభ్యులతో, అన్ని పార్టీల ఆమోదంతో తయారు చేసినటువంటి మేనిఫెస్టో అది. మీరు విరివిగా ప్రజల్లోకి ఆ మేనిఫెస్టోని తీసుకుపోతేనే మన ఓటు శాతము ఓటు పెరుగుతుంది అని చెప్పి నేను మనం చేస్తున్నాం.